నేను భేదం సృష్టి చేయను సరే కదా, మీరు తెచ్చుకోకుండా ఉంటారా అని అడిగాడు. <laughs> నేను చేయను, సృష్టి చేయను, మీరు భేదాన్ని చూడకుండా ఉంటారా అని అడిగాడు. మా వల్ల కాదు స్వామి, అందుకే నేను సృష్టి చేశా అన్నాడు. మీ వల్ల ఎలాగూ కాదు కాబట్టి నేను సృష్టి చేశాను. నా సృష్టిలో ఒక ప్రణాళిక ఉంది, నా సృష్టిలో సమాజానికి మేలు చేయాలి అనే ఒక దృష్టి ఉంది. ఏంటి స్వామి ఆ దృష్టి అని అడిగాడు. అడిగితే ఎవరికి వాళ్ళు వాళ్ళ సమాజానికి సహాయం చేసుకుంటే గనక సమాజం అంతా సుఖంగా ఉంటుంది, అందుకోసమే దీన్ని నేను సృష్టి చేశాను అన్నాడు. చేసుకోవాలి, ఆయా సమాజానికి వారు వారు మేలు చేసుకోవడం తప్పు కాదు, ఇతరులకి కీడు చేయటం తప్పు. వీలైతే మీ వాళ్ళకి చేయండి, ఇతరులకి చేయండి. భగవంతుడు ఆ వ్యవస్థ అందుకోసమే చేశాడు. అందుకనే బాంధవ పితృ మాతృభక్తి చెందినవాడు. బంధువుల విషయంలో ఎవరైనా కష్టంలో ఉన్నారు అని అంటే మార్వాడీస్ విషయంలో ఆ మాట చెప్తారు, వినే ఉంటారు మీరు, నేను చూశాను కూడా, మీరు విన్నారు, నేను చూశాను. వాళ్ళు సహాయం చేయటాన్ని చూసి మనం ఆనందిస్తాం, మెరిసిపోతాం. మైసూర్లో చాలామంది ఉన్నారు, పెద్ద ఒక సంఘమే ఉంది, మార్వాడి సంఘం. వాళ్ళంతా వస్తారు ఆశ్రమానికి, స్వామిజీ వారి భక్తులే వాళ్ళంతా కూడా. మంచిగా పింజరాపోలు ఇవన్నీ కూడా నడుపుతూ ఉంటారు, గోసేవ అంతా చేస్తారు. వాళ్ళు ఆ సమాజంలో ఎవరైనా కష్టంలో ఉన్నారంటే మాత్రం చూసి ఊరుకోరు, వెంటనే సహాయం చేస్తారు. వాళ్ళు ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభిస్తున్నామంటే వీళ్ళే వాళ్ళకి డబ్బులు ఇస్తారు. మీరు వ్యాపారం పెట్టండి, గమనిస్తారు. వాళ్ళు బాగా జరుగుతోందంటే డబ్బులు ఎట్లా గుంజుకోవాలో కూడా బాగా తెలుసు వాళ్ళకి, మోసపోయే రకం కాదు వాళ్ళు. అవి ఆ తెలివి కూడా ఉండాలి. అలా పోనీ నీ సర్కిల్ ఒకటి ఏర్పాటు చేసుకుని వాళ్ళకైనా సహాయం చేయవయ్యా నువ్వు. బాంధవ పితృమాతృభక్తి చెందినవాడు. లేకపోతే ఎందుకు నీ అభివృద్ధి, ఎందుకు నువ్వు ఎందుకు పెరగాలి దండగా? నువ్వు ఒక్కడవే పెరిగి అక్కడెక్కడో కొండ మీద కూర్చుంటే ఏం చేయటానికి అది ఎవరికి ఉపయోగం నీ వల్ల? నువ్వు ఒక్కడవే పెరిగావు, ఏమిటి దానివల్ల? పెంచువయ్యా, పది మందిని పెంచు, మంచి వాళ్ళని ఎన్నుకో, వాళ్ళకి సహాయం చేయి, వాళ్ళు ఇంకో పది మందికి మంచి చేస్తారు. ఇది ఈ పద్ధతి. బాంధవ పితృమాతృభక్తి చెందినవాడు కిల్బిషంబులకు శంకించువాడు. అది శిష్ట పాపశంకి అనే ఒక మాట ఉంది. ఎవరండి లోకంలో శిష్టుడు అని అంటే పాపశంకి, పాపం చేస్తానేమో, ఇది పాపకర్మ ఏమో అని శంకించేవాడు, అనుమానించి పని చేసేవాడు. అమ్మో దీంతో ఏం పాపం వస్తుందో అని.
చూసి అడుగు వేసేవాడని. పైకి చూసుకుంటూ దుర్యోధనుడిలాగా రావణాసురుడిలాగా నడుస్తూ కింద ఎన్నెన్నో చీమలు పురుగులు చచ్చిపోతూ ఉంటాయి. వచ్చాడు రా కుంభకర్ణుడు అనుకుంటూ ఉంటాయి అవన్నీ కూడా. దృష్టిపూతం న్యసేత్పాదం, చూసి జాగ్రత్తగా పాదం ఉంచాలి అని. మన పాటికి మనం ఇట్లా ఫోన్లో మాట్లాడుకుంటూ ఎన్ని జీవులు చంపేస్తున్నాం మనం అదే పనిగా. ఎలాగూ చంపకుండా మనం బతకలేం, మన మన సృష్టి అట్లా ఉంది, ఏం చేస్తాం, మన తలరాత అది. అయ్యో అనిపిస్తూ ఉంటుంది. చాతుర్మాస్యంలో ఎందుకు నడవాలిరా అనిపించింది ప్రొద్దున. అక్కడి నుంచి వస్తున్నప్పుడు చీమలు, చిన్న చిన్న చీమ, ఎంత తప్పించుకు తిరిగినా కూడా చూసి జాగ్రత్తగా, ఏమో ఏ చీమ మీద కాలు వేశామో తెలియదు, ఏ పురుగు మీద కాలు వేశామో తెలియదు. ఎన్నెన్ని పురుగులు వస్తూ ఉంటాయి ఆ దీపాల దగ్గర. ఎన్ని దీపాలు కావాలా, ఈ దీపాలు ఎన్ని దీప ఎన్ని పురుగులు పోతూ ఉంటాయి, ఎన్ని మన ఆహార పదార్థాలు పడుతూ ఉంటాయి. మనం చూసి చూడనట్టుగా జయ గురుదత్త స్వాహ కానిచ్చేస్తూ ఉంటాం. చాతుర్మాస్యం అభయం సర్వభూతేభ్యో మత్త స్వాహ అని వ్రతానికి కూర్చుని కావాలా ఇది, ఒకచోట అట్లా చెట్టులాగా ఉండిపోతే బాగుంటుంది కదా అనిపించింది ప్రొద్దున. కానీ ఉండలేం, మీరు విడిచిపెట్టరు కదా, ఉంటామన్నా కూడా ఉండటానికి వీల్లేదు కదా. నడుస్తున్నప్పుడు అదే అనిపించింది, అయ్యో పాపం చిన్న చిన్న చీమలు, కంటికి కనిపించని చీమలు, కనిపిస్తే పర్వాలేదు, గండు చీమలు అయితే పర్వాలేదు, ఇవి చిన్న చిన్నవి ఇంత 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 ఇంతే ఉన్నాయి, పాపం నలుసంత ఉన్నాయి అవి. వాటికి ప్రాణం ఉంది, వాటిలోనూ ఆత్మ ఉంది, అవి జీవులే కదా. మనకి లెక్కలేకపోవచ్చు. అట్లా పెద్ద పెద్ద జంతువులు మనల్ని లెక్క చేయకుండా మన మీద నడిస్తే ఎట్లా ఉంటుంది మనకి కదా. అందుకనే భగవంతుడు డైనాసరులు ఇవి లేకుండా చేశాడు. అవి అట్లాగే నడుచుకుంటూ పోతుండు, మనం కూడా అలాగే నడవకూడదు. వాటి మీద, ప్రాణుల మీద చూసి జాగ్రత్తగా నడవాలి. అందుకనే కిల్బిషంబులకు శంకించువాడు, అయ్యో ఈ పని చేస్తే ఏం పాపం వస్తుందో, ఈ పని వల్ల ఏ పాపం మూటగట్టుకుంటానో, ఇక్కడైతే శాశ్వతంగా ఉండను, వెళ్ళాలి, ఈ పాపంతో పోవాలా, ఈ లగేజ్ కావాలా, పోనీ ఇక్కడే ఉంటాను వెయ్యి సంవత్సరాలు పదివేల సంవత్సరాలు అంటే ఆలోచన చేద్దాం, అది లాభం లేదే, అది కుదరదే. ఏ రాక్షసుడు ఉన్నాడు ఆ వరం కోరుకున్న ఏ రాక్షసుడు ఉన్నారు ఈరోజు? నాకు మరణం వద్దు అని కోరుకున్న ఏ రాక్షసుడు మన కంటి ముందు ఉన్నాడు? కారే రాజులు రాజ్యములు కలుగవే, గుర్తుంది కదా భాగవతంలో. మరి కిల్బిషంబులకు శంకించువాడు. అందుకనే అయ్యో నాతో కిల్బిషం అవుతుందేమో, నాతో ఏ దురితం అవుతుందో, ఏ పాపం అవుతుందో అని ఆలోచన చేసుకుంటూ ఉండాలి. అట్లా అని సున్నితంగా తయారవ్వద్దు, చాలా జాగ్రత్త, కేర్ఫుల్. ఈ మాట చాలామందికి అర్థం కాక సున్నితంగా తయారు సున్నితంగా తయారైతే మనం బతకలేము అని వ్యాస మహర్షి చెప్పారు.
సున్నితత్వం కావాలి ఎక్కడ చేసే ప్రతి పనిలో. అంత ఉంటే చాలు, జాగ్రత్త, అంత జాగ్రత్త పడగలిగితే చాలు, అంత జాగ్రత్త. అందుకనే చూసి తినాలి, చూసి మంచినీళ్ళు తాగాలి అని చెప్పి, ఎందుకని ఏమైనా వెళ్ళిపోతే లోపలికి కష్టం కదా. అలా మనం తప్పదు జీవించాలి. ఆ జీవించే విధానం కోసమే భగవంతుడు ఇదంతా ఏర్పాటు చేశాడు. ఇది లేకుండా మనం బతకలేం, అలా అని పాపాలు చేయలేం కదా. ఇది మనం ఇప్పుడు పైన చూస్తూ నడుస్తూ, ఫోన్ మాట్లాడుతూ నడుస్తూ ఒక పురుగు మీద కాలు వేస్తే పాపమే కదా. పాపమా కదా చెప్పండి? పాపమా కదా చెప్పండి? గుండెల మీద చేసుకుని చెప్పండి, వేరే రకంగా కాదు చెప్పండి, అవునా కదా? పాపం వస్తుంది కదా. మరి నువ్వు చూసి నడవచ్చుగా, ఏం పోయింది నీకు? తర్వాత మాట్లాడచ్చుగా ఫోన్లో, ఎందుకు ఆ పాపం చేస్తావు? ఏమో ఎవరో అది తెలియదు. Pithapuram లాంటి క్షేత్రాల్లో ప్రతి పురుగులోనూ కూడా దత్తాత్రేయ స్వామి ఉంటాడు అని చెప్తారు. అన్ని చోట్ల ఉంటాడు ఆయన, ఎక్కడ లేడు. మహాక్షేత్రం కదా దత్తక్షేత్రం, ఏ రూపంలో వచ్చాడో తెలియదు. దత్తుడి మీద కాలేస్తావా నువ్వు? తప్పు కదా. అందువల్ల మనం ఆలోచన, ఏమో ఏం పొరపాటు అవుతుందో అని అనుకుంటూ ఉండాలి. పాపశంకి, ఈ కర్మతో ఏం పాపం వస్తుందో అని ఆలోచన చేసుకోగలిగితే చాలు, చాలా మటుకు పాపాల నుంచి బయటపడ్డట్టే లెక్క. అంతే, అది ఒక ఆలోచన ఉండగలిగితే చాలు. సప్త సంతాన విఖ్యాతి జరుగువాడు. ఇంకా సప్త సంతానము అని, ఇదేంటి స్వామి సప్త సంతానం అంటే ఏడుగురు పిల్లలు ఉండాలా అని? కాదు, దానికి అర్థం అది కాదు. సంతానం అంటే ఒక పిల్లలు మాత్రమే కాదు, పిల్లలు లేని వాళ్ళకు కూడా ప్రపంచంలో పిల్లలు ఉన్నారు అని వ్యాస మహర్షి చెప్తారు. మంచిదే. అంటే మొన్న స్వామిజీ వారు చెప్పారు బర్త్డేలో, మన హిందువుల్లో పిల్లలు తగ్గిపోతున్నారు, బాగా కనండి అని చెప్పారు స్వామిజీ.